Hi everyone, welcome to Taruni's Kitchen and Greenery. ఈరోజు మన రెసిపీ మలై మటర్ మష్రూమ్. చాలా ఈజీ ప్రాసెస్ అండి, చాలా చాలా టేస్టీగా అనిపిస్తుంది. ఒక్కసారి ట్రై చేయండి. మనకి బయట దొరికే బటన్ మష్రూమ్స్ ఉన్నాయి కదండి, అవి వాటర్లో వేసుకుని శుభ్రంగా వాష్ చేసుకోవాలి. ఎందుకంటే దానికి కొంచెం మట్టి ఎక్కువ ఉంటుంది కాబట్టి. ఒక మష్రూమ్ వచ్చి ఒక త్రీ పీసెస్ కట్ చేసుకుంటే సరిపోతుందండి. మరీ సన్నగా కట్ చేసుకుంటే మాత్రం బాగోదు. ఇప్పుడు ఒక ప్యాన్ తీసుకుని దాంట్లోకి వన్ టేబుల్ స్పూన్ బటర్ అనేది యాడ్ చేసుకుని సన్నగా కట్ చేసుకున్నటువంటి మష్రూమ్ని వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఇలా చేసుకోవటం వల్ల మష్రూమ్లో ఉన్న వాటర్ మొత్తం ఇంకిపోయి చాలా బాగుంటుంది. ఇప్పుడు గ్రేవీ కోసం ఒక బౌల్ తీసుకుని దాంట్లోకి ఒక పదిహేను నుంచి ఇరవై జీడిపప్పులు, అదేవిధంగా పదిహేను నుంచి ఇరవై బాదం పప్పులు అనేవి వేసుకొని నానబెట్టుకోవాలి. అదే ఎర్లీగా నానబెట్టుకోవచ్చు, టైం లేదనుకుంటే కనుక ఇలా హాట్ వాటర్ వేసినా కూడా మనకి నానిపోతాయి. ఇప్పుడు చూసారు కదా, మష్రూమ్లో ఉన్న వాటర్ అనేది మొత్తం మనకి బయటకు వచ్చేసింది. ఇలా వాటర్ బయటకు వచ్చి ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి అయ్యే వరకు మనం ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు వీటిని ఒక ప్లేట్లోకి తీసుకుని పక్కన పెట్టుకోవాలి. టెన్ మినిట్స్కి నాకు బాదం పప్పుల మీద ఉన్నటువంటి పీల్ అనేది ఈ విధంగా ఊడిపోయింది. ఇప్పుడు ఒక మిక్సీ జార్లోకి ముందుగా నానబెట్టినటువంటి బాదం పప్పులు, జీడిపప్పులు, అదేవిధంగా వన్ టేబుల్ స్పూన్ గసగసాలు, ఒక్క పచ్చిమిర్చి, మరీ ఎక్కువ స్పైసీ ఉంటే బాగోదండి, ఒక పచ్చిమిర్చి చాలు. దీంట్లోకి కొద్దిగా అల్లం ముక్కలు వేసుకొని మెత్తని పేస్ట్ లాగా చేసుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా మెత్తగా పేస్ట్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు సేమ్ ప్యాన్లోకి వన్ టేబుల్ స్పూన్ బటరు, అదేవిధంగా వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ అనేది వేసుకొని బటర్ కరిగే వరకు వెయిట్ చేయాలి. ఇప్పుడు దీంట్లోకి వన్ టేబుల్ స్పూన్ షాజీరా, దాల్చిన చెక్క, లవంగాలు వేసుకొని ఇవి కొద్దిగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత ముందుగా ప్రిపేర్ చేసుకున్న పేస్ట్ అనేది యాడ్ చేసుకోవాలి. మనకి ఇక్కడ గ్రేవీ ఈ జీడిపప్పు బాదం పప్పుల పేస్ట్ నుంచే వస్తుందండి, ఎందుకంటే karthikamasam కదా, నో ఆనియన్. ఇప్పుడు దీనిలోకి వన్ టేబుల్ స్పూన్ జీలకర్ర పొడి, వన్ టేబుల్ స్పూన్ ధనియాల పొడి, వన్ టేబుల్ స్పూన్ గరం మసాలా, అలాగే హాఫ్ టేబుల్ స్పూన్ కసూరి మేతి వేసుకొని బాగా తిప్పుకోవాలి. ఎందుకంటే ఇది కాజు బాదం పేస్ట్ కాబట్టి మనకు అడుగు పట్టే అవకాశం ఎక్కువ ఉంటుంది, కాబట్టి చూసుకుని కలుపుకోండి. ఇప్పుడు దీనిలోకి రుచికి సరిపడా ఉప్పు వేసుకుని అదేవిధంగా ముందుగా నానబెట్టినటువంటి గ్రీన్ పీస్ అనేవి యాడ్ చేసుకోవాలి. ఆయిల్ అనేది కొద్దిగా పైకి తేలుతూ ఉంటుంది. ఇలాంటి టైంలో వన్ గ్లాస్ వాటర్ అనేది యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు దీని మీద మూత పెట్టుకుని కనీసం ఒక ఫైవ్ మినిట్స్ వదిలేయాలి. చూసారు కదా, మనకి ఎంత థిక్ గ్రేవీ అనేది రెడీ అయిపోయిందో. ఇప్పుడు దీంట్లోకి ముందుగా ఫ్రై చేసుకున్నటువంటి మష్రూమ్ని యాడ్ చేసుకుని మొత్తంగా ఒకసారి కలుపుకోవాలి. ఈ కర్రీ నిజంగా రోటీలోకి ఎంత టేస్ట్ అనిపిస్తుంది అంటే అంత టేస్టీగా ఉంటుందండి. ఇప్పుడు దీని మీద మూత పెట్టుకుని ఒక ఫైవ్ మినిట్స్ వదిలేస్తే చూసారు కదా ఎంత చిక్కగా అయిపోయిందో, ఈ విధంగా అయిపోవాలి. ఇప్పుడు ఫైనల్గా దీంట్లోకి ఫ్రెష్ క్రీమ్ అనేది యాడ్ చేసుకోవాలి. అదర్వైజ్ మనకి ఇంట్లో మీగడుంటే ఫ్రెష్ మీగడైనా కూడా యాడ్ చేసుకోవచ్చు. చాలా టేస్టీగా అనిపిస్తుంది. ఇది మాత్రం అస్సలు స్కిప్ చేయొద్దు. ఇంకేముంది, మన కర్రీ రెడీ అయిపోయింది. రోటీలో నంచుకుంటే సూపర్ ఉంటుంది. ఒకసారి ట్రై చేసి చూడండి. Please subscribe my YouTube channel, like, share and comment also. Thank you all.